ఇది కూడా ప్రేమేనేమో. చాప్టర్ 3 ఝాన్సీ. ప్రేమని గుడ్డిది అంటారు కొందరు. నిజమో కాదో నాకు తెలీదు, కానీ చెవిటిది మాత్రం కాదు. మాటల వల్ల కూడా ప్రేమలో పడతారని పడే వరకు తెలియదు నాకు. అవును, నేను ఒకతన్ని ప్రేమించాను. నా ప్రేమ తన మాటలు వినడంతోనే మొదలైంది. నా ప్రేమ కథ అంత పెద్దది కాదు. మొదలై ఎన్నో ఏళ్ళు కూడా అవ్వలేదు. సరిగ్గా ఈ రోజుకి ఒక ఏడాది అవుతుంది నా ప్రేమ మొదలయ్యి. ఇప్పుడు వాడు నాతో లేడు. ఇకపై ఉంటాడో లేదో కూడా తెలీదు. కనీసం మళ్ళీ కలుస్తానో లేదో, తప్పో ఒప్పో తెలీదు. కానీ వాడి మేలు కోరే నేను వాడికి దూరమయ్యాను. Oh, I'm very very sorry Teju, నా బాధంతా చెప్పి నిన్ను ఇబ్బంది పెడుతున్నాను అంటుంది ఝాన్సీ. అప్పుడు తేజు, లేదు అలాంటిదేం లేదు. నేను నీకే సహాయం చేయలేనేమో, కానీ నీ బాధని అర్థం చేసుకోగలను. చెప్పుకుంటే కొంతైనా భారం తగ్గుతుంది అంటారు. నీకు కూడా అలా ఏమైనా అనిపిస్తే చెప్పు, నేను వినటానికి సిద్ధంగా ఉన్నాను అని తేజు అనగా ఝాన్సీ తేజు కన్నుల వైపు కృతజ్ఞతతో చూస్తూ తన కథ చెప్పటం మొదలుపెట్టింది. నేను మధ్యతరగతి కుటుంబంలో ఎన్నో భయాల మధ్య పెరిగిన అమ్మాయిని. బాగా చదవటం వల్ల ఇంట్లో వాళ్ళు పెళ్లి ఊసు ఎత్తకుండా చదివించారు. నా తాహతకి మించినదే అయినా పెద్ద స్కాలర్షిప్ పొందటం వల్లే నేను పెద్ద కాలేజ్లో చదవగలిగాను. అందువల్ల నాకున్న స్నేహితులు కూడా బాగా సంపన్నులే ఉండేవారు. నేను నా స్నేహితులతో బయటకు వెళ్ళిన ప్రతిసారి ఒక అబ్బాయి వచ్చేవాడు. అందరిలా కాదతను. అతనిలో ఏదో మ్యాజిక్ ఉండేది. చూస్తున్నంతసేపు ఏం అనిపించేది కాదు. కానీ అమ్మో, ఆ మాయ చేస్తున్నట్టుండే మాటలకే ఫిదా అయిపోయా. నేనేంటి, ఎవరైనా అయిపోవాల్సిందే. అలా చాలా రోజులు గమనించా. నిజం చెప్పాలంటే మాట్లాడతాడేమో అని ఎదురు చూశాను కూడా. కానీ కనీసం సరిగ్గా నా వైపు చూశాడని కూడా అనుకోవట్లేదు నేను. సరేలే ఏముంది, మనమే మాట్లాడదాం అని అతని దగ్గరికి వెళ్ళా ఒకసారి. గౌతమ్ మీనన్ మూవీస్లో హీరోలు ఒక అమ్మాయిని కలిసేటప్పుడు వాళ్ళలోనే వాళ్ళు మాట్లాడుకుంటూ ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, అయ్యో తను నా వైపే చూస్తుందే అని అనుకుంటూ రొమాంటిక్గా ఫీల్ అయిపోతుంటారు చూడు, నాది అదే పరిస్థితి. అలానే నాతో నేను ఏదేదో మాట్లాడుకుంటున్నా. మొత్తానికి అతని దగ్గరికి వెళ్ళి హాయ్ అని చెప్తున్నప్పుడు మీరు చెప్తే నమ్మరు, గుండెల్లో రైళ్లు పరిగెట్టాయనుకోండి. నన్నే చూస్తున్నాడే అయ్యో అనుకుంటూ తర్వాత ఏం మాట్లాడాలో కూడా మర్చిపోయా నేను. ఆ గందరగోళంలో చిన్న నవ్వు నవ్వేసి ఫస్ట్ అక్కడి నుంచి జంప్ అయిపోవాలి అనుకున్నాను. ఇంతలో అతను నమస్తే బుజ్జమ్మ అన్నాడు. హాయ్ చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తుంటే నమస్కారం అంటాడా?
ఓకే, నమస్తే ఓకే, కానీ బుజ్జమ్మ. మొదట కోపం వచ్చినా అతను నా వైపు చూస్తూ అలా చిరునవ్వు నవ్వుతుంటే కోపం మొత్తం చల్లారిపోయింది. నా పేరు బుజ్జమ్మ కాదు, ఝాన్సీ అని అన్నాను నేను. తను నా వైపు అలా తీక్షణంగా చూస్తూ, దేశ స్వాతంత్రం కోసం పోరాడిన ఝాన్సీ మీ పేరైతే, నా స్వాతంత్రం నా హక్కుల కోసం అప్పుడప్పుడు పోరాడేవాణ్ణి నేను. నన్నందరూ తిలక్ అంటారు అని చెప్పాడు. అమ్మో, ఈ మాటలకే కదరా నీ వెంట పడేది అని అనుకున్నా. ఆ తర్వాత కొన్ని రోజులు వాడి కాలేజ్కి వెళ్ళి వాడికే తెలియకుండా వాడి కోసం తెలుసుకోవటం మొదలుపెట్టాను. ఆ రోజుల్లో స్వరాజ్యం మా జన్మ హక్కు అంటూ తిలక్ అంటుంటే అందరూ ఆయన వెంట ఎలా నడిచేవారో ఇప్పుడు కూడా అంతే. ఈ తిలక్ మాటలకి ఎవ్వరైనా వీడి వెంట నడిచి పోరాడాల్సిందే. అందుకేనేమో కాలేజ్లో ఎక్కువ అందరూ వీడిని తిలక్ అని పిలిచేవారు. తిలక్ స్టూడెంట్ యూనియన్లో కేవలం మెంబరే అయినా అందరికీ లీడర్లా ఉండేవాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా వాడే ముందుండేవాడు. తప్పు జరిగితే ప్రశ్నించేవాడు, సమాధానాల్ని వెతికేవాడు, పరిష్కారాలు చూపించేవాడు. ఇలా ప్రతి గొడవలో ఉండేవాడు. నాకు వాడు రియల్ లైఫ్ హీరోలాగా కనిపించేవాడు. అసలు వాడు అంత ధైర్యంగా మనసులు మార్చేలా, మనుషుల్ని ఉత్తేజపరిచేలా మాట్లాడుతుంటే నాకు మతి పోయేది. నాకు కూడా అలా మాట్లాడాలని ఉన్నా అంత ధైర్యం లేదేమో నాకు. అందుకే ఆ ధైర్యానికి ఆకర్షితురాలైపోయా. ఇలా వాడికి తెలియకుండా వాడి వెంట పడుతూ స్నేహితులతో బయటకు వెళ్ళి కలిసినప్పుడల్లా వాడితో మాట్లాడేదాన్ని. అలా రోజు రోజుకి మా పరిచయం పెరిగింది. ఆ తిలక్ని పెళ్లి చేసుకుని తన పేరుని సత్యభామ బాయ్ అని మార్చుకున్నట్లు నేను కూడా నా పేరుని మార్చుకోవాలి, వాడిని పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నా. అసలు నా తిలక్ గురించి కొన్ని మాటలు తెలిసేలా చెప్పాలంటే, ఆపద అంటే ఆదుకునేవాడు, అన్యాయం జరుగుతుంటే ఆపేవాడు, అసూయ అసహనం వంటివి తెలియనివాడు, అందరికీ ఆపద్బాంధవుడు వాడు. జీతం కోసం కాదు, దేశం కోసం పనిచేసేవాడే నిజమైన జవాస్ అనేవాడు. పేదరికాన్ని పక్కన పెట్టి మరీ పోరాడేవాడు. నీ మతం ఏదంటే, మతం అంటే నువ్వు పుట్టాక పేరు పెట్టడానికి, పోయాక పూడ్చిపెట్టడానికి మాత్రమే ఉపయోగపడేది కాదు. నా అభిమతంలో మతం అంటే మనకున్న స్వాతంత్రం అనేవాడు. అందుకే నాకు వాడు తెగ నచ్చేశాడు. వాడితో తిరిగి తిరిగి నా మాటలు కూడా తూటాల్లా చేయిస్తున్నాడు వాడు. చాలా రోజులు తెలియకుండా గడిచిపోయాయి. నీకొక విషయం చెప్పనా? అంతలా నేను వాడి వెంట తెలియకుండా తిరుగుతున్నా కదా. ఒకరోజు నా ప్రేమ విషయం చెప్పడానికి బీచ్కి పిలుద్దామని అనుకుంటుంటే ఇంతలో వాడే కాల్ చేసి బీచ్కొస్తారా, మాట్లాడాలి అని పిలిచాడు. సరేలే, ఎలానో కలుస్తున్నాం, ప్రేమ విషయం చెప్పేద్దాం అనుకున్నాను. కానీ ఏం చెప్తా, ఎలా చెప్తా, నేనింకా ప్రిపేరే అవ్వలేదు అనుకుంటూ నానా పాటలు పడ్డాను. కానీ ఎలా ప్రపోజ్ చేయాలో మాత్రం తెలియలేదు. ఇంతలో టైం అవ్వడంతో బయలుదేరిపోయా. వెళ్తూ వెళ్తూ దారిలో కూడా I love you Tilak అనే మాటని పరీక్షకి చదువుతున్నట్లు చదువుకుంటూ వెళ్ళాను.
ఎందుకు పిలిచావని అడిగితే అది సిగ్గు కంగారు తెలియట్లేదు. నేను అస్సలు ఊహించలేదు. కానీ నాకంటే ముందు వాడే నాకు ప్రపోజ్ చేశాడు. ఇలా సముద్రపు అలలు ఎంతలా అరుస్తున్నా తీరం చేరేసరికి నెమ్మలించాల్సిందే. స్వరం ఎంత గంభీరంగా ఉన్నా ఎప్పుడోకప్పుడు ప్రేమ పాట పాడాల్సిందే. పొంగుతున్న లావా బయటకు రాకుండా ఒక కొండ అండా కావాల్సిందే. నిన్ను కలిసినప్పటి నుంచి నా తీరం, నా ప్రేమ పాట, నాకు అండా నువ్వే అనిపిస్తుంది ఝాన్సీ. మాటలు రావట్లేదు, ఏం తెలియచెప్పాలో తెలియట్లేదు. ఝాన్సీకి తోడుగా ఈ తిలక్ ఉండాలనుకుంటున్నాడు. ఈ అలల సాక్షిగా నిన్ను ఆరాధిస్తా. ఈ తీరం సాక్షిగా నీకు జీవితాంతం తోడుంటా. ఈ కనపడని పవనాల సాక్షిగా ప్రార్థిస్తా. నా మనసు సాక్షిగా మాటిస్తున్నా. ప్రాణమున్నంత వరకు ప్రేమిస్తా. అమ్మో, వాడి నోటంటా ఇలా ఒక్కో మాట వింటుంటే నన్ను వాడు పరీక్షిస్తున్నట్టుంది. మొరటి పదాలతో మొదలుపెట్టినా చివరికి ముద్దుగానే చెప్పాడు. విప్లవ భావాలున్న వాడి ప్రేమ విన్నపం ఎలా ఉందన్నమాట. ఏదైతేనేం నాకైతే ఆనందం ఆగలేదు. ఉండలేక గట్టిగా హత్తుకున్నా. బుగ్గ మీద ముద్దు కూడా పెట్టా. అయినా అర్థం కాలేనట్టుంది ముద్దుకి. నీకిష్టమేనా ఝాన్సీ అని అమాయకంగా అడుగుతున్నాడు. అప్పుడు నేను, నీలా మాటలు నల్లి మోసుకొని తీసుకురాలేదు. ఒకవేళ మోసుకొచ్చినా నీ ముందు పెట్టలేను. నేనే నీకు చెప్పాలనుకున్నా, నీ మాటల్ని విన్న మొదలు నిన్ను ప్రేమిస్తున్నా అని. నా అదృష్టం నువ్వే చెప్పేశావు. I love you Tilak అని గట్టిగా పట్టుకున్నా. అప్పుడు నమ్మకం కుదిరినట్టుంది. తను కూడా పట్టుకున్నాడు. అంతమంది చూస్తున్న సిగ్గు లేకుండా అలానే ఉండిపోయాం. నిజానికి ప్రేమలో మునిగిపోవటం వల్లనేనేమో మాకు తెలియకుండా అలా అక్కడే మాయమరిచి మురిసిపోయాం. అలా చాలా కాలం మా ప్రేమ ప్రయాణం కొనసాగింది. సమయం దొరికినప్పుడల్లా కలిసి తిరిగేవాళ్ళం. ఎన్నెన్నో మాట్లాడుకునేవాళ్ళం. వాడిచ్చిన ధైర్యం వల్ల మా ప్రేమ విషయం మా ఇంట్లో కూడా చెప్పి ఒప్పించేశాను. వాడు మాత్రం వాళ్ళ ఇంట్లో చెప్పమంటే ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు నేనే చెప్తా అనేవాడు. రోజులు సాగుతున్న కొద్దీ వాడు నన్ను కలవటం తగ్గించేశాడు. ఎప్పుడూ వాళ్ళ స్నేహితులతోనే ఉండేవాడు. ఎప్పుడూ ఏదో ఒక గొడవలతో అటూ ఇటూ తిరిగేవాడు. ఇలా చేసినప్పుడల్లా నాకు చాలా కోపం వచ్చేది. నాకసలు సమయం ఇచ్చేవాడు కాదు. దీనికోసం ఎప్పుడూ మా మధ్య వెంటనే వెలిగి ఆరిపోయే అగ్గిపుల్ల మంటల్లా గొడవలు ఉంటూనే ఉండేవి. నాకు కోపం వచ్చినప్పుడల్లా వాడి మాటలతో మంత్రమేసి మాయ చేసేసేవాడు. ఒకసారి నాకు చాలా ఎక్కువ కోపం వచ్చింది. ఈసారి వాడి మాటలు కూడా ఆపలేకపోయాయి. అప్పుడు నా కోసం ఒక పాట రాసి పంపి నన్ను నవ్వించాడు. ఇదిగో చూడు. ఇలా సరదాగా చాలా రోజులే గడిచిపోయాయి. కానీ ఉన్నట్టుండి అదంతా మారిపోయింది. అద్భుతం అందరికీ అందదు కదా, వాడు కూడా అంతే. వాడితో గడిపిన ప్రతి క్షణం, వాడు మాట్లాడిన ప్రతి మాట మరవలేనిది అని బాధపడుతుంది ఝాన్సీ. అప్పుడు తేజు, నాకు కూడా ప్రేమించే వాళ్ళు దూరమయ్యారు. ఆ బాధ ఎలా ఉంటుందో నేను ఊహించగలను. ఇలాంటప్పుడే వాళ్ళు మనకిచ్చిన ధైర్యంతో ముందుకు సాగాలని తేజు తనని ఓదారుస్తుంది.
నీకు తెలియకలా నాకు రాజు అనేవాడు ఉండేవాడని తన కథని ఝాన్సీకి చెప్తుంది తేజు. తేజు చెప్పింది విని ఝాన్సీ చాలా కంగారు పడుతుంది. ఇద్దరూ అలా కొంతసేపు చాలానే మాట్లాడుకున్నారు. అసలు వాళ్ళేం మాట్లాడుకున్నారో ఉన్నట్టుండి వైజాగ్కి విమానంలో చాలా హడావిడిగా బయలుదేరారు. ఇదెలా ఉండగా అక్కడ వైజాగ్లో కానిస్టేబుల్, ఏమయ్యా పవన్, నీ ప్రేమ కథ ఎప్పుడు చెప్తావ్? బీనా నువ్వు ఎలా కలిశారు అని అడుగుతుండగా వాళ్ళ జీప్ సరిగ్గా యాక్సిడెంట్ అయిన ప్రదేశానికి చేరుకుంటుంది. ఇదిగో సార్, సరిగ్గా ఇక్కడే యాక్సిడెంట్ జరిగింది అని చెప్తాడు పవన్. అప్పుడు ఎస్ఐ గారు, ఏమయ్యా పవన్, యాక్సిడెంట్ అయిన రోజు నువ్వు వెళ్ళేది బీచ్ రోడ్కి అని అన్నావు కదా అని అడిగాడు. అవును సార్ అంటాడు పవన్. నువ్వు బీచ్ రోడ్కి వెళ్ళేలా అయితే ముందే రైట్కి కట్ చేయాలి కదా, యాక్సిడెంట్ కావాలని చేయటానికి తిప్పినట్టు నీ రైట్ టర్న్ని దాటేసి లెఫ్ట్లో ఉన్న ఉమెన్స్ హాస్టల్ వైపు బండిని ఎలా నడిపా అని అడుగుతాడు ఎస్ఐ. పవన్కి ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు. ఏమీ చెప్పక అలా ఉండిపోయాడు. సార్ అనేది నిజమే కదా, అటు వెళ్లాల్సిన బండి ఇటువైపుకి ఎలా తిరిగింది? ఎంత టెన్షన్లో ఉన్నా అప్పటికీ మేము రైట్కి కట్ చేయాలి కదా, అంటే ఇది యాక్సిడెంట్ కదా, కావాలని ఇదంతా జరిగిందా? వీణా కావాలని ఇలా యాక్సిడెంట్ ఎందుకు చేస్తుంది? ఇలా ఎన్నో జవాబు తెలియని ప్రశ్నలతో పవన్ సతమతం అవుతున్నాడు. సరేలేవయ్యా పవన్, ఊరికే అడిగాను, టెన్షన్ అవ్వకు. నీది వీణాది ప్రేమ కథ చెప్పు, ఇప్పుడిప్పుడే నీ కథ చాలా ఆసక్తికరంగా ఉంది అని అయోమయంలో ఉన్న పవన్తో అంటాడు ఎస్ఐ.